ఒక క్లాస్ రూమ్‌లో ఎంతమంది ఉంటారండి స్టూడెంట్స్? 30 నుంచి 40 మంది స్టూడెంట్స్ ఉంటారు. కానీ నేను అనుకున్నాను, నా కూతురు ఆ క్లాస్ రూమ్‌లో తనొక్కటే ఉండాలి అని. మీరు అనుకోవచ్చు, ఇదెక్కడ విడ్డూరం అండి, ఏంటి ఆ Manifestation అని. ఎస్ అండి, స్కూల్ మనదే అయినా కూడా ఒక్కొక్కసారి ఒక స్టూడెంటే ఉంటే మనం రన్ చేయం కదండి. కానీ నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను, నా కూతురు చదివే క్లాస్ రూమ్‌లో నా కూతురు ఒక్కటే ఉండాలి అనేసి నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను. ఇది ఎలా నిజం చేసుకున్నాను అనేది ఈరోజు యొక్క వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో నేర్పిస్తున్నాను. హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ నా లైఫ్లో జరిగిన ఒక unbelievable real manifestation story. Law of attraction అంటే బుక్స్లో చదవడం కాదు, వినడం కాదు, ఒక టెక్నిక్ రాయడం కాదండి. నేను ప్రాక్టికల్గా నేను చేసి, నేను ఫాలో చేసి, నేను సక్సెస్ స్టోరీస్ అందుకున్నవే నేను మీ ముందరికి తీసుకొని వస్తాను. ఎప్పుడైనా ఏదైనా ఒకరికి చెప్పాలి అంటే ఆ కష్టం ఏంటనేది మనకు తెలిసి ఉండాలి. ఆ కష్టంలో నడిచొచ్చి ఆ కష్టంలో ఆ కష్టాలను ఎలా తీశాను అనే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే స్ట్రాంగ్గా కన్విక్షన్తో చెప్పగలుగుతారు. సో అలాంటి కన్విక్షన్తోనే ఈరోజు నా లైఫ్లో జరిగిన నా Manifestation అనేది మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. సో అదేంటి అంటే, నాకు ఒక స్ట్రాంగ్ కోరిక ఉండేది. అదేంటి అంటే, నా కూతురు చదివే క్లాస్ రూమ్లో నా కూతురు మాత్రమే స్టూడెంట్ ఉండాలి అని. అంటే 30 మంది కాకుండా తను ఒక్కటే స్టూడెంట్ ఉండాలి. ఎందుకు అంటే అందరి క్లాస్ టీచర్స్ ఆమె మీద ఫోకస్ పెట్టి ఆమె చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అన్నది నా యొక్క Manifestation అండి. సో ఇది ఎలా జరిగింది? ఇది యాక్చువల్లీ చాలా ఇంపాసిబుల్ కానీ పాసిబుల్ అయింది. సో ఫస్ట్ నా Manifestation తనొక్కటే తన క్లాస్ రూమ్లో ఉండాలి అనేది నా యొక్క కోరిక. రెండవది వచ్చేసి, తను ఇంతకుముందు సిబిఎస్ఈ చదివేది, బట్ నాకు కేంబ్రిడ్జ్ చదివించాలి అనేది ఒక కోరిక ఉండేది. బట్ అప్పట్లో నేను కేంబ్రిడ్జ్ అఫోర్డ్ చేయలేను, అంత ఫీజు నేను కట్టలేను, సంవత్సరానికి 5 లక్షల ఫీజు కట్టలేను కాబట్టి నేను సిబిఎస్ఈ అనేది చేర్పుచున్నాను. కాకపోతే నా Manifestation ఏంటంటే, నేను సిబిఎస్ఈలో ఎంతైతే మనీ పే చేస్తున్నానో, ఫీజు పే చేస్తున్నానో, కేంబ్రిడ్జ్ సీట్ కూడా సిబిఎస్ఈ సీట్ ఫీజు అంతే కావాలి అనేది నా Manifestation అండి. సో జనరల్గా నేను స్కూల్కి వెళ్ళాను, స్కూల్లో అడ్మిషన్ కోసం, నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్ కోసం వెళ్ళాను. వాళ్ళు చెప్పారు, మేడం మేము ఈసారి కేంబ్రిడ్జ్ స్టార్ట్ చేస్తున్నాము అని. జనరల్గా అకాడమిక్ ఫీజు కట్టడానికి వెళ్తే అక్కడ టీచర్స్ మేమే కేంబ్రిడ్జ్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. సో ఫస్ట్ నాకు చాలా హ్యాపీ అనిపించింది, అమ్మ స్కూల్ మార్చడం పని లేకుండా సేమ్ స్కూల్లోనే కేంబ్రిడ్జ్ ఇస్తున్నారు, which is one of my manifestation. ఆ తర్వాత వాళ్ళు చెప్పారు, మేము ఈ సంవత్సరంనే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు స్పెషల్ డిస్కౌంట్స్ అనేటివి ఫీజులో ఉంటాయి అని చెప్పారు. సో నాకు అది వినగానే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను ఎప్పుడూ కోరుకున్నాను, నాకు సిబిఎస్ఈలో నేను ఎంతైతే స్కూల్ ఫీజు కడుతున్నానో ఇక్కడ కూడా అంతే కట్టాలి అని. ఎగ్జాక్ట్లీ అండి, వాళ్ళు మేము ఫస్ట్ ఇయర్ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అనేసి స్కూల్ నాకు అంటే డిస్కౌంట్ ఇచ్చారు. ఆ డిస్కౌంట్ ఇవ్వంగా నాకు సిబిఎస్ఈలో నేను ఎంతైతే స్కూల్ ఫీ పే చేస్తున్నానో మా అమ్మాయికి కేంబ్రిడ్జ్లో కూడా నేను అంతే ఫీజు చేస్తున్నాను. ఇదంతా అయిపోయింది. సో వాళ్ళు ఈ ఇయరే మొట్టమొదటిగా కేంబ్రిడ్జ్ స్టార్ట్ చేయడం వల్ల అడ్మిషన్స్ అనేటివి కొద్దిగా లేట్గా స్టార్ట్ చేశారు స్కూల్ వాళ్ళు. దానివల్ల వాళ్ళు ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్స్ చేయకపోవడం వల్ల స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా రాలేదు. సరే అయినా వాళ్ళు ఎలా అయినా స్టార్ట్ అయితే చేసేసారు ఈ సంవత్సరంలో. సో మళ్ళీ తిరిగి చూస్తే క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. జూన్లో క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి. స్టార్ట్ అయిపోయాక చూశాను, అడిగాను, మేడం ఎవరైనా జాయిన్ అయ్యారా మా అమ్మాయితో పాటు అంటే వాళ్ళు చెప్పారు, లేదు మేడం ఓన్లీ నా కూతురు మాత్రమే తన క్లాస్లో ఉంది అని. సో నేను ఏదైతే కోరానో అక్షరాల ఎగ్జాక్ట్లీ నాకు అదే కోరిక రియాలిటీలోకి వచ్చిందండి. ఇంపాసిబుల్ యాక్చువల్లీ చెప్పాలంటే క్లాస్లో ఒక అబ్బాయే ఉండాలి అనుకోవడం చాలా ఇంపాసిబుల్, కానీ నేను అది పాసిబుల్ చేసుకోగలిగాను. ఎందుకంటే అది నా యొక్క కోరిక, నా కోరిక మీద నాకున్న సంకల్ప బలం. అండ్ స్కూల్ ఫీజు కూడా నేను కోరుకున్నాను, స్కూల్లో తనొక్కటే ఉండాలని కోరుకున్నాను, యాజ్ it ఈస్గా కోరుకున్నాను. మీరు కూడా మీ కలల్ని మీ లైఫ్లో కూడా ఇలాంటి మిరాకిల్స్ని మీరు చూడాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పే స్టెప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఎవ్రీ డే స్టెప్ 1 వచ్చేసి ఎవ్రీ మార్నింగ్ నేను visualisation చేసుకున్నాను ఆ కోరిక గురించి. నా కూతురు ఒక్కటే ఉంది, అందరు టీచర్స్ తననే ఫోకస్ చేస్తున్నారు, తను ఎంజాయ్ చేస్తూ చదువుకుంటూ తను చాలా హ్యాపీగా నేర్చుకుంటుంది అని నాకు ఆ కోరిక ఆల్రెడీ జరిగిపోయినట్టుగా నేను పదే పదే ఊహించుకున్నాను. స్టెప్ నెంబర్ 2, ప్రతిరోజు కృతజ్ఞత రాశానండి. Thank you universe, నా కోరిక ఆల్రెడీ నెరవేరినందుకు, thank you universe, నా కోరిక ఆల్రెడీ నెరవేరినందుకు అని కృతజ్ఞత భావం తెలిపాను. స్టెప్ 3 వచ్చేసి హోపోనోపోనో చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, ఏదైనా ఆబ్స్టకల్స్ నాకు తెలుసో తెలియకో నేను అట్రాక్ట్ చేస్తుంటే అవన్నిటినీ నేను హోపోనోపోనో ద్వారా రిలీజ్ చేస్తూ నేను చాలా హ్యాపీగా ఈ యొక్క మేనిఫెస్టేషన్ని నేను అసలు డౌట్ చేయలేదండి, ఓన్లీ బిలీవ్ మాత్రమే చేశాను. అందుకే నా కోరిక నిజమయ్యింది. అప్పుడు మిరాకిల్ జరిగింది. సో స్కూల్ నుంచి నాకు వెంటనే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మీరు మీ యొక్క కోరికలు, మీ మేనిఫెస్టేషన్స్ కూడా మీ నిజ జీవితంలో తీసుకొని రావాలనుకుంటే తప్పకుండా నేను కండక్ట్ చేస్తున్న Manifestation ప్రాక్టీసెస్ కోసం మీరు జాయిన్ అవ్వండి. కింద వాట్సాప్ గ్రూప్లో లింక్ అనేది ఇచ్చున్నాము, అందులో మీరు జాయిన్ అయినట్టయితే నేను కండక్ట్ చేస్తున్న మాస్టర్ క్లాసెస్ ద్వారా మీరు ఇలాంటి Manifestation టెక్నిక్స్ సింపుల్ 5 నిమిషాలు రోజు మీరు స్పెండ్ చేస్తూ మీ కలల్ని సాకారం చేసుకోవచ్చు. మీ Sowmya, thank you so much.